కరెక్ట్ ఫైవ్ విజిల్స్ అంతే. చూడండి ఇలా ఎలా ఉంది. సో మీకు నచ్చినట్లయితే మీరు మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నేను ఇంకా కొత్త కొత్త ఐటమ్స్తో మీ ముందుకు వస్తాను. చూడండి ఎట్లా ఉంటుందంటే బా ఆ టేస్టే వేరండి. మీరు కావాలంటే ట్రై చేసి చూడండి నేను చెప్పినట్టు. ఇంకో చూడండి వంద గ్రేవీ అన్ని అంత వచ్చింటుంది చూడండి. మనకి చాలు ఫోర్ మెంబర్స్ ఉంటే ఈజీగా మంచిగా ఇష్టం వచ్చినట్లు ఇష్టం వచ్చినట్టు అంటే ఆ విధంగా నీట్గా కడిగి మొత్తము పసుపు అన్ని కరెక్ట్ నాటుగా వేసినామంటే ఆటోమేటిక్గా కర్రీ బాగుంటుంది. ఫోర్ మెంబర్స్కి క్లియర్గా ఫుల్ ఫెజ్డ్గా అయిపోతుంది కర్రీ, అందరికీ సరిపోతుంది చూడండి. Okay, thank you so much. Share చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much. Hello, hi, good morning. Today Sunday. So special ఏంటంటే మటన్ మటన్ కర్రీ చేస్తున్నా. ఇప్పుడు ఎలా చేస్తాను మీరు చూసి మీ ఇంట్లో మీరు తయారు చేసుకొని కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తున్నా కానీ టేస్ట్ బాగా ఉంటుంది. నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి మీ ఇంట్లో. సో అందరూ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇప్పుడు దాకా నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపించిన వాళ్ళందరికీ thank you so much. So ఇదే విధంగా అందరికీ మీ ఫ్రెండ్స్ కానీ మీ సర్కిల్ ఎవరికైనా కానీ షేర్ చేసి కామెంట్ చేసేసి లైక్ చేయమనండి. సో ఇప్పుడు నేను ఎలా తయారు చేస్తున్నా చూడండి ఫస్ట్. సో ఆల్రెడీ కుక్కర్ పెట్టుకున్నాను నేను, అది కేజీ మటన్ తెచ్చినాము. సో ఇప్పుడు ఆయిల్ వేసేస్తున్నా. త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇది బాగా వేగిన తర్వాత సో ఇది వరకు కూడా మటన్ అనేది చేశాను, బట్ ఏంటంటే వీడియో అనేది మీకు క్లియర్గా రాలేదండి. సో ఇప్పుడు క్లియర్గా లైట్ వేసేసుకొని చేస్తున్నాను నా మా కిచెన్లో. Small kitchen, small family. So సంతోషంగా ఉంటాం, సంతోషంగా ఉన్నప్పుడు వరకు సంతోషంగా ఉంటాము, బాధ వచ్చినప్పుడు బాధపడతాము, అప్పటికప్పటికే బాధ ఉంటుంది. నేను ఉన్నా అంటే ఆటోమేటిక్గా నవ్వుతూ ఉండాలి అందరూ. సో ఇప్పుడు ఆనియన్ చేసేస్తున్నా. ఆనియన్స్ ఎక్కువ వేసుకున్నారనుకోండి గ్రేవీ బాగా వస్తుంది. సో టమాటోస్ తక్కువ వేసుకోవాలి. టమాటోస్ తక్కువ వేసుకుంటే మీకు స్వీట్గా ఎక్కువ వేసుకుంటే కానీ స్వీట్ అవుతుంది కర్రీ. సో అందుకోసం టమాటోస్ ఓన్లీ టూ మాత్రమే కట్ చేసుకున్నా చూడండి. ఇప్పుడు పసుపు వేసుకుంటాను. పసుపు ఎందుకు వేసుకుంటా అంటే ఇది తొందరగా మనకి ఆనియన్స్ ఆయిల్లో తొందరగా తాలింపు అవ్వదు. సో పసుపు వేసుకుంటే తొందరగా ఎర్రగా తాలింపు అవుతుంది. ఓకేనా? పసుపు కూడా ఎక్కువ వేసుకున్నా బెటర్, ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది. పసుపు వేసేస్తున్నా, వన్ స్పూన్ పసుపు. ఓకేనా? సో ఇది వేసిన తర్వాత మీకు అంటే ముందు నేను ఏమంటాను, ఆల్రెడీ మటన్ కడిగి పెట్టుకున్నాను అండి. సో మటన్ కడిగి పెట్టుకున్నా చూడండి. అంత చేయను, ఓన్లీ హాఫ్ కేజీ అంత కర్రీ చేస్తాను. హాఫ్ కేజీ వచ్చేసి మళ్ళీ నైట్కి తాలి ఇది ఆల్రెడీ మనం ఏమంటారు అంటే తాలింపు వేసి పెట్టుకుంటాం సపరేట్. ఇది తర్వాత నైట్కి మళ్ళీ ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఇప్పుడు హాఫ్ కేజీ చేస్తున్నాను అండి. చూడండి అప్పుడు ఎర్రగా ఎర్రగా అవుతుంది చూడండి చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, లైక్స్ కొట్టట్లేదు. నాకు ఇప్పుడు దాకా ఫాలోవర్స్ టెన్ కే ఉన్నారు. బట్ ఏంటంటే అల్లం పేస్ట్ టూ స్పూన్స్ అల్లం అల్లం పేస్ట్ వేసేసినాను. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు టమాటోస్ వేస్తున్నా.
ఇప్పుడు పచ్చి కరివేపాకు, నేను కరివేపాకు ఆల్రెడీ తింటండి బాగా ఇది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది మటన్ వేసి వస్తుందండి, మటన్. సో హాఫ్ కేజీ పక్కన పెట్టేసిన చూడండి. ఇప్పుడు one spoon salt, one and half one and half వేసాను. ఆ స్పూన్ ఇది వచ్చేసి పౌడర్, ఇది ఏది ధనియాల పౌడర్ హాఫ్ గరిటె వేసినాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా, గరం మసాలా ఇది వచ్చేసి మటన్ మసాలా. నెక్స్ట్ ఇట్లా కలపాలండి మొత్తము. ఇప్పుడు కారం, కారం తక్కువ తింటారు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తింటారు ఎక్కువ వేసుకోవచ్చు. యాక్చువల్గా బాగా గ్రేవీ రావాలంటే కారం కొంచెం ఎక్కువ పడాలి. టూ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి.
కొత్తిమీర వేసేస్తున్నా. ఇప్పుడు విజిల్స్ పెట్టేస్తా.
కింద ఉంటుంది అంటే పైన లేదా మూత? పైన ఉంది.
సో ఇప్పుడు మూత పెట్టేస్తా. Correct four whistles, four four whistles అయిపోయింది.
మరి.
ఓకేనా? సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను నేను చెప్పిన విధంగా మీరు చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కావాలంటే మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. సో ఇప్పుడు అన్నీ కలిపి ఒకటేసారి వేసేసి మూత పెట్టేసినాను. విజిల్ మూత విజిల్తో పాటు కుక్కర్లో పెట్టేసినాను. ఇప్పుడు మీరు రెడీ చూడండి కావాలంటే. ఇది correct four whistles. So four whistles తర్వాత తీసేసి చూడండి, నేను మీకు అది కూడా చూపిస్తా. ఓకేనా?